సంబంధించిన మున్సిపల్ ఎన్నికలు రిజల్ట్ అయితే పూర్తిగా వచ్చినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకొక 1 అవర్ మాత్రమే కౌంటింగ్ చేస్తారు. మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో BRS పార్టీ హవా కొనసాగించింది. కొన్ని కొన్ని స్థానాల్లో బీజేపీ హవా కూడా కొనసాగించింది. అదేవిధంగా ప్రధానంగా జనసేన పార్టీ కూడా ఒక స్థానంలో జనసేన పార్టీ కూడా అంటే ఇంకా రిజల్ట్ ఇంకా పూర్తి కాకపోయినా సరే మ్యాక్సిమం ఒక స్థానంలో జనసేన పార్టీ కూడా లీడింగ్లో ఉంది, గెలిచింది కూడా. అదేవిధంగా Telugu Desam పార్టీ కూడా సుమారుగా 24 నుంచి 40 వార్డులు Telugu Desam పార్టీ కైవసం చేసుకుంది. సో అది ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా తన యొక్క ఉనికిని కేవలం అంటే మనం అనుకున్నాం గతం కంటే భిన్నంగా ఎక్కువ రావచ్చేమో, BRS పార్టీ కంటే బీజేపీకి ఎక్కువ స్థానాలు రావచ్చేమో, BRS పార్టీని భర్తీ చేస్తుందేమో బీజేపీ పార్టీ అని మనం భావించాం. సో అలాంటి వాతావరణం లేదు. చాలా ప్రాంతాల్లో BRS పార్టీ తన హవాని పూర్తిగా కొనసాగించింది. సిరిసిల్లలో మొత్తం BRS పార్టీ క్లీన్ చీప్ చేయడం జరిగింది. KTR గారి కారు కాంగ్రెస్ వైపు దూసుకుపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా సిరిసిల్ల మొత్తం కూడా క్లీన్ చిప్, క్లీన్గా అంటే గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పారు KTR గారు. BRS పార్టీకి ప్రధానమైన ఓట్ బ్యాంక్ ఉంది, కారు సింబల్ ఉంది. ఆ కారు సింబల్ ఖచ్చితంగా ఆ కారు సింబల్స్ చాలా మంది ఓట్లు వేస్తారని కూడా KTR గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. సో అదే వాతావరణం చూసుకున్నట్లయితే మాత్రం చాలా చాలా ప్రాంతాల్లో కూడా BRS పార్టీ బలంగా నిలబడింది. BRS పార్టీ సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. మనం ఏమనుకున్నామంటే బీజేపీ పార్టీ సెకండ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉంటుందేమో భావించాం. కానీ ఆ రకంగా కాకుండా గ్రౌండ్ రియాలిటీలో కూడా BRS పార్టీ చాలా బలంగా నిలబడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా BRS పార్టీ తన పట్టుని కోల్పోకుండా నిలబడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఒకసారి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మాత్రం 2200 వార్డులు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి లీడింగ్లో వచ్చే అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉన్నాయి. ఆ BRS పార్టీకి 800 వార్డులు, బీజేపీ పార్టీకి 180 వార్డులు, అదేవిధంగా ఇండిపెండెన్స్ అదర్స్ కలిసి 120. సో మ్యాక్సిమం మీకు మన సర్పంచ్ ఎలక్షన్స్ నుంచి కూడా ఇండిపెండెంట్ హవా గెలవడం అనేది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం అవుతుంది. అంటే మన సర్పంచ్లో కూడా చాలా స్థానాలు ఇండిపెండెంట్ గెలిచారు. ఇప్పుడు కూడా ఈ మున్సిపాలిటీలో కూడా వార్డులో కూడా చాలా మంది ఇండిపెండెంట్ గెలిచారు. అంటే మొన్న అయితే బీజేపీ ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళి ఇండిపెండెంట్లే థర్డ్ ప్లేస్లో వచ్చారు. ఆ స్థాయిలో ఇండిపెండెంట్ పోటీ చేశారు మన తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు. సో ఈసారి కూడా ఇండిపెండెంట్ హవా చాలా ఎక్కువ ఉంది. బీజేపీకి మొత్తం 180 వార్డులు గెలిచే అవకాశాలు ఉంటే ఇందులో సుమారుగా 120 వార్డులు ఇండిపెండెంట్లు గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మొదటి స్థానంలో ఉంది హైయెస్ట్గా. అదేవిధంగా BRS పార్టీ రెండో స్థానంలో ఉంది, బీజేపీ పార్టీ మూడో స్థానంలో ఉంది. సో ఏ రకంగా అయితే మన సర్పంచ్ ఎన్నికల్లో ఏ రకమైన వాతావరణం ఉందో BRS పార్టీ తన యొక్క పట్టును కొనసాగించింది అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే మాత్రం సిరిసిల్ల మొత్తం కూడా BRS పార్టీ హవా కొనసాగింది. మొత్తం 39 వార్డులు ఉంటే BRS పార్టీకి 27 వార్డులు BRS పార్టీ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి కేవలం 12 వార్డులు రావడం జరిగింది సిరిసిల్ల జిల్లాలో. సిరిసిల్ల మొత్తం కూడా BRS పార్టీ హవా కొనసాగిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిద్దిపేటలో కనుక చూసుకున్నట్లయితే, సిద్దిపేట మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే మాత్రం మొత్తం 43 వార్డులు ఉంటే కాంగ్రెస్ పార్టీకి 22 నుంచి 30 వరకు వచ్చే అవకాశం ఉంది. BRS పార్టీకి 10 నుంచి 18 వచ్చే అవకాశం ఉంది. బీజేపీ పార్టీకి 10 నుంచి 3 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అంటే సిద్దిపేటలో పూర్తిగా మొన్న సర్పంచ్ ఎన్నికల్లో సిద్దిపేట మొత్తం కూడా BRS పార్టీకి గెలిచింది, సిరిసిల్ల మొత్తం కూడా కాంగ్రెస్ వచ్చింది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే సిద్దిపేట మొత్తం కూడా మళ్ళీ కాంగ్రెస్ హవా కొనసాగించింది, సిరిసిల్ల మొత్తం కూడా మళ్ళీ BRS హవా కొనసాగింది. సో ఒకసారి మాత్రం సిరిసిల్లలో కాంగ్రెస్ ఉంటే సిద్దిపేటలో BRS ఉంటుంది. సో మొత్తానికి రెండు ప్రాంతాల్లో కూడా ఒకరి హవా కొనసాగడం లేదు. సో ఇది ఒక ప్రధానమైన అంశం. చూస్తే సిద్దిపేటలో కనుక చూసుకున్నట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ హవా ఎక్కువ ఉంది, BRS పార్టీ 10 నుంచి 18 వరకు వచ్చే అవకాశం ఉంది. సో అంటే మ్యాక్సిమం సెకండ్ ప్లేస్ ఉంటుంది. సిరిసిల్ల మాత్రం ఖచ్చితంగా క్లీన్ చీప్ అయింది. సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ కానీ చూసుకున్నట్లయితే మాత్రం టోటల్ 38 వార్డులు ఉన్నాయి. ఇందులో 18 నుంచి 22 వార్డులు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. BRS పార్టీకి 17 నుంచి 18 వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ కూడా సెకండ్ ప్లేసే, సిద్దిపేటలో కూడా సెకండ్ ప్లేసే, సిరిసిల్ల first place BRS party. So ఇంకో ప్రధాన అంశం ఏంటంటే అందరూ అడుగుతుంది ఏంటంటే మున్సిపల్ చైర్మన్ పదవి కావాలంటే ఎన్ని స్థానాలు కావాలండి? మున్సిపల్ చైర్మన్ పదవి కావాలంటే టోటల్గా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంగారెడ్డి చూసుకుందాం. సంగారెడ్డిలో చూస్తే 38 వార్డులు ఉన్నాయి, అంటే 16, అంటే 50%, 17 ఎవరికి వస్తే వాళ్ళకే మున్సిపల్ చైర్మన్ పదవి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 50 + 1 అంటే 50%తో 50% ఒకరికి వచ్చి ఇంకో ఒకటి ఎక్స్ట్రా వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, సంగారెడ్డి ఎగ్జాంపుల్ చెప్తున్నా. 38 వార్డులు ఉంటే అందులో 18 వార్డులు ఎవరికి వస్తే +1 అంటే 19 వార్డులు ఎవరికి వస్తే వాళ్ళకి మున్సిపాలిటీలో అయ్యే అవకాశం ఉంటుంది, చైర్మన్ పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది అడుగుతున్నారు అందుకని చెప్తున్నారు. అదేవిధంగా మెదక్ చూసుకున్నట్లయితే మాత్రం మెదక్ కూడా BRS పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది. మెదక్ మొత్తం కూడా 26 వార్డులు ఉంటే అంటే మనం చూస్తున్న టైంకి కొంచెం BRS పార్టీలో ఉంది, అది కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది, బీజేపీ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంది మెదక్లో మాత్రం. మెదక్ సిరిసిల్ల మొత్తం కూడా BRS పార్టీ పట్టుంది. సో మెదక్ ఇంకా క్లియరెన్స్ రాలేదు, ఇంకా టైం పడుతుంది. 6:30 7 గంటలకి మెదక్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినా సరే అది స్పష్టమైన రిజల్ట్ కాదు, సో అంచనా మాత్రమే. కాబట్టి మెదక్లో కూడా BRS పార్టీ పట్టుంది, సిరిసిల్ల కూడా BRS పార్టీ పట్టుంది, సిద్దిపేటలో సెకండ్ ప్లేస్ వచ్చింది, సంగారెడ్డిలో కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది. వరంగల్ మొత్తం అయితే 12 అయితే అందులో కాంగ్రెస్ పార్టీ కూడా లీడ్లో ఉంది, సెకండ్ ప్లేస్లో BRS ఉంది, థర్డ్ ప్లేస్లో బీజేపీ పార్టీ ఉంది. సో వరంగల్ కూడా అలాంటి వాతావరణం. ఇంకో ప్రాంతం కొత్తగూడెం. కొత్తగూడెం టోటల్ మొత్తం 60 వార్డులు అయితే సిపిఎం పార్టీకి 22, కాంగ్రెస్ పార్టీకి 22, BRSకి 9, సిపిఐ పార్టీకి 20, కాంగ్రెస్కి సిపిఐకి 22, కాంగ్రెస్కి 20, BRSకి 9. అంటే కాంగ్రెస్ పార్టీ కంటే సిపిఐకి ఇంకా 2 స్థానాలు ఎక్కువ ఉన్నాయి. సో కొత్తగూడెం మున్సిపాలిటీని సిపిఐ కైవసం చేసుకునే అవకాశం ఉంది చైర్మన్ పదవిని. సో బలమైన ఏదైతే మనకి మొన్న గెలిచిన ఎమ్మెల్యే స్థానంతో పాటు ఆ కొత్తగూడెం మొత్తం కూడా సిపిఎం గెలవడం అనేది చాలా గొప్ప విషయం. అంటే రాజకీయాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీలు ముందున్న రాజకీయ పరంగా కమ్యూనిస్ట్ పార్టీలు ముందుగా ఉండట్లేదు. సో ఇక్కడ ఈ యొక్క కొత్తగూడెం మున్సిపాలిటీ మొత్తం కూడా 22 వార్డులో సిపిఐ గెలవడం కూడా గొప్ప విషయం.
ఇంకో అంశం ఏంటంటే బీజేపీ పార్టీ బలంగా ఉన్న ప్రాంతాలు, బండి సంజయ్ గారికి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గం కరీంనగర్. కరీంనగర్ మున్సిపాలిటీ టోటల్గా 58 వార్డులు ఉంటే అందులో కాంగ్రెస్ పార్టీకి 32 వార్డులు వచ్చే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి 20 వార్డులు వచ్చే అవకాశం ఉంది, బీజేపీ పార్టీకి 4 వచ్చే అవకాశం ఉంది, ఇండిపెండెంట్ అభ్యర్థులకి 2 వచ్చే అవకాశం ఉంది. కరీంనగర్ అది అంటే బండి సంజయ్ గారు బీజేపీ పార్టీ సంబంధించిన ఎంపీ, కరీంనగర్ ఎంపీ. సో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కరీంనగర్ మున్సిపాలిటీకి సంబంధించిన అంశం. అదేవిధంగా నిజామాబాద్ మున్సిపాలిటీ ధర్మపురి అరవింద్ గారు. సో ఇది కూడా బీజేపీ పార్టీ పార్లమెంట్ సీటు. ఇక్కడ కూడా మొత్తం 60 వార్డులు ఉంటే కాంగ్రెస్ పార్టీకి 30 నుంచి 36 వచ్చే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి 15 నుంచి 22 వరకు వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి 4 నుంచి 8 వచ్చే అవకాశం ఉంది, ఇండిపెండెంట్ కూడా 4 నుంచి 6 వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ ఒక అంశం ఏంటంటే BJP party, BRS party, Congress party మూడు పార్టీలు బలంగా ఉన్న ప్రాంతాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలుస్తున్నారు. అంటే మూడు పార్టీలు కూడా బలంగా ఉన్న ప్రాంతాలు కూడా ఇండిపెండెంట్ గెలుస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ కాదని, బీజేపీ పార్టీ కాదని, బీఆర్ఎస్ పార్టీ కాదని కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు 2, 3, 4 గెలుస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఇన్ని పార్టీలు దాటి కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలుస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఇంకో అంశం పటాన్చెరు మున్సిపాలిటీ. ఈ పటాన్చెరు మున్సిపాలిటీ కూడా మొత్తం 22 వార్డులు ఉన్నాయి. ఇందులో కాంగ్రెస్ పార్టీకి 14 నుంచి 16 వచ్చే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి 4 నుంచి 6 వచ్చే అవకాశం ఉంది. సో పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు మారారో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ మారారో అందులో కూడా ఈ యొక్క ఎమ్మెల్యే కూడా ఒక వ్యక్తి. సో మళ్ళీ ఆయన రిటర్న్ మళ్ళీ వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఉండడం జరిగింది. సో కొంత చాలా పెద్ద కాంట్రవర్సీ ఉన్న నియోజకవర్గం ఇది. సో హైదరాబాద్లోనే పటాన్చెరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో అంత పెద్ద నియోజకవర్గం. సో ఈ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత వీక్ అయింది, దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సో అది కూడా టోటల్గా రిజల్ట్ వస్తే, ఎందుకంటే మ్యాక్సిమం కొన్ని రౌండ్లు మాత్రం పూర్తయ్యాయి, చివరి కొంచెం లాస్ట్ రౌండ్లో ఎవరికి ఫేవరబుల్ ఉంటుందో చెప్పలేము. సో ఇక్కడ మనకున్న అంచనా ప్రకారం మాత్రం చెప్తున్నా, ఎన్నికల కమిషన్ ఇంకా పూర్తిగా రిజల్ట్ ఫైనల్ చేయలేదు. 6:30 7 గంటలకు కరెక్ట్ రిజల్ట్ ఫైనల్ అవుతుంది. సో ఇదంతా కూడా ఆ రౌండ్లకి ఎవరికి ఫేవరబుల్గా ఉన్నాయి ఎక్కువ రౌండ్లు అన్నదానికి ఒక అంచనా వేస్తారు. అఫీషియల్ రికార్డ్స్ ఇంకా రాలేదు ఎలక్షన్ కమిషన్, కానీ మ్యాక్సిమం ఇది ఇప్పుడు మనం చెప్పిన దానికి అనుకూలంగా దగ్గరగా వస్తాయి. ఇది ఒక ప్రధాన అంశం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి 14 నుంచి 16 వచ్చే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి 4 నుంచి 6 వచ్చే అవకాశం ఉంది, బీజేపీ పార్టీకి 1 నుంచి 2 వచ్చే అవకాశం ఉంది, ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా ఒకటి గెలిచే అవకాశం ఉంది పటాన్చెరు మున్సిపాలిటీలో. ఇంకోటి నల్గొండ. ఈ నల్గొండలో చూస్తే మాత్రం Congress party Komatireddy Venkatareddy brothers. So Nalgonda మొత్తం కూడా కాంగ్రెస్ హవా ఉంటుంది, ఎప్పటి నుంచో నల్గొండ కాంగ్రెస్. సో అక్కడ కూడా చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి 27 స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి 9, బీజేపీకి 4, ఇండిపెండెంట్స్కి అదర్స్ ఇండిపెండెంట్ కలిసి ఒక 7-8 వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ నల్గొండలో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు వార్డులో చాలా మందికి 7-8 అంటే చిన్న విషయం కాదు. అంటే బీజేపీ పార్టీ కంటే ఎక్కువ వచ్చాయి, అదర్స్ ఇండిపెండెంట్ కలిసి 8 వస్తాయి, 8 వచ్చే అవకాశం ఉందంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీ కంటే అదర్స్కి ఎక్కువ ఓట్లు వేశారు ఎక్కడ నల్గొండ జిల్లాలో. ఇది ఒక ప్రధానమైన అంశం.
ఇంకో ప్రధాన అంశం ఏంటంటే జనసేన పార్టీ మొత్తం మనం చెప్పాము 336 వార్డుల్లో జనసేన పార్టీ పోటీ చేస్తే, అంటే మనకు కూడా రిజల్ట్ ప్రకారం చెప్పాం, ఇందాక మనకు వచ్చిన రిజల్ట్ ప్రకారం ఒక వార్డులో ఒక ఆమె గెలిచింది. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీలో 14 వార్డులో జనసేన పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. వార్డు నెంబరు 60 ఓట్ల ఆధిక్యంతో గెలిచింది. ఆమె పేరు విజయలక్ష్మి. సో జనసేన పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బోనీ చేసింది, అడుగుపెట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీ నుంచి ప్రచారం చేస్తారని భావించారు, చేయలేదు. పోనీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ప్రచారం చేస్తారేమో అని చూశారు, అలా కూడా చేయలేదు. సో పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షులు అన్ని పార్టీల నుంచి అందరూ ప్రచారం చేశారు, కానీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ప్రచారం చేయకపోవడం వల్ల కూడా ఇక్కడ జనసేన పార్టీకి ఎక్కువ రాకపోవడానికి ఒక ప్రధానమైన కారణం. సో అంటే ఆ పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తారేమో భావించారు, వస్తారేమో భావించారు. బీజేపీ పార్టీకి జనసేన పార్టీకి రెండు పార్టీలకు కలిసి ఆయన ప్రచారం చేస్తారేమో అనుకున్నాం, కానీ బీజేపీ పార్టీకి ప్రచారం చేయలేదు, జనసేన పార్టీ కూడా ప్రచారం చేయలేదు. మనం ఏమనుకున్నాం అంటే బీజేపీ పార్టీకి ప్రచారం చేస్తారు, జనసేన పార్టీకి సపరేట్గా ఇద్దరికి సపరేట్ సపరేట్గా క్యాండిడేట్ల బేస్ మీద ప్రచారం చేస్తారేమో అని మేము భావించాం. కానీ ఆ వాతావరణం కూడా లేదు, ఎవరికి ప్రచారం చేయలేదు. కాబట్టి జనసేన పార్టీకి తక్కువ రావడానికి, బీజేపీ పార్టీ కూడా తక్కువ రావడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం అయి ఉండొచ్చు. అనేక ప్రధాన కారణాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయకపోవడం కూడా ఒక ప్రధాన కారణం కావచ్చు. అదేవిధంగా టీడీపీ, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో చాలా బలమైన ప్రాంతీయ పార్టీ. అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సందర్భంలో టీడీపీ పార్టీని పూర్తిగా దెబ్బ కొట్టి BRS పార్టీ లిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ప్రాంతీయ తత్వం వల్ల. సో ఆ తర్వాత పూర్తిగా టీడీపీ పార్టీ తెలంగాణలో వీక్ అయింది. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఉన్న కొన్ని ఎమ్మెల్యేలు కూడా BRS పార్టీ వాళ్ళు తీసుకున్నారు. సో తెలుగుదేశం పార్టీ పూర్తిగా డౌన్ ఫాల్ అయింది. క్యాడర్ ఓటర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, కానీ సరైన లీడర్షిప్ లేరు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా అనేక మందిని పెడితే కూడా తర్వాత వాళ్ళు కూడా ఎల్ రామన్ గారు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు పార్టీలు మారిపోవడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీకి చాలా సవాళ్ళు, ఇబ్బందులు, సరైన లీడర్షిప్ నిలబడకపోవడం కూడా ఒక ప్రధానమైన కారణం. సో ఇక టీడీపీ పార్టీ కూడా సుమారుగా 25 నుంచి 40 వార్డులు టీడీపీ పార్టీ కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. 25 వార్డులు మ్యాక్సిమం గెలిచే అవకాశం ఉంది. 25 నుంచి 40 వార్డులు తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం పోటీ చేసిన వార్డులు చూస్తే మాత్రం ఎక్కువ ఎక్కువ వార్డులు పోటీ చేశారు. అంటే 300 నుంచి వార్డుల వరకు పోటీ చేశారు. అంటే Janasena party, Telugu Desam party maximum ఒకేలా పోటీ చేశారు. ఇప్పుడు పూర్తి రిజల్ట్ 6:30 7 గంటలకు వస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది, అప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ ఎంత బలం నిలబడింది, జనసేన పార్టీ ఎంత పార్టీగా బలంగా నిలబడిందని మనం విశ్లేషణ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా లోకేష్ గారి సతీమణి అయినటువంటి ఆ బ్రాహ్మణి గారిని కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమించే అవకాశం ఉంది. లేదంటే బండ్ల గణేష్ గారిని నియమించే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే గతంలో కాసాని జ్ఞానేశ్వర్ గారు నియమించారు, ఎల్ రమణ గారు కొంతకాలం కొనసాగారు. సో వాళ్ళిద్దరు కూడా తర్వాత వేరే వ్యక్తుల్ని పెట్టడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ లిఫ్ట్ అవడానికి అవకాశం లేకుండా పోయాయి. కానీ ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నిలబడాలంటే ఒక బలమైన నాయకుడు ఉండాలి. లేదంటే మన ఫ్యామిలీ నుంచి, తెలుగుదేశం పార్టీ కుటుంబం నుంచే, నారా నందమూరి ఫ్యామిలీ నుంచే ఉండాలి అన్న కూడా భావన కూడా ఉంది. అలా ఉండగలిగితేనే నిలబడుతుంది అన్న ఫీలింగ్ కూడా ఉంది. కాబట్టి నారా బ్రాహ్మణి గారికి కానీ లేకపోతే బండ్ల గణేష్ గారిని తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో బయట వ్యక్తులు కాకుండా వాళ్ళ కమ్యూనిటీ కానీ లేకపోతే నారా లేకపోతే నందమూరి ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి కూడా ఎవరైనా పార్టీ అధ్యక్షుల పగ్గాలు చేపట్టే అవకాశం ఉంటుంది. పార్టీని మళ్ళీ పునర్వైపు తీసుకురావడానికి, పార్టీని లిఫ్ట్ చేయడానికి ఒక ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. సో బయట వ్యక్తులు కాకుండా వాళ్ళే ఈసారి అందరికీ బయట వ్యక్తులు ఎవరు నిలబట్టలేదు కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీలో వాళ్ళ కుటుంబం నుంచి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా చెప్పాలంటే ఓట్ బ్యాంకింగ్ బలంగానే ఉంటుంది. కానీ బలమైన లీడర్షిప్ లేకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీ వీక్ అయిపోవడానికి, ఆ ప్రాధాన్యత సాధించలేకపోవడానికి ఒక ప్రధానమైన కారణం. కాబట్టి ఇవి మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ రిజల్ట్. సో మనం ఆశించిన దానికంటే మనం ఏమనుకున్నాం అంటే BRS పార్టీ ఎక్కువ లీడ్ అవుతుందేమో, BRS పార్టీ నిలబడుతుందేమో బలంగా ఖచ్చితంగా. అంటే మేమేమనుకున్నాం అంటే బీజేపీ పార్టీ BRS పార్టీ కంటే ముందు స్థాయిలోకి వస్తుందేమో, బీజేపీ పార్టీ నిలబడడానికి స్కోపు అవకాశాలు చాలా ఉన్నాయి, ఆ రకమైన వాతావరణం ఉంటుందేమో అని మనం అనుకున్నాం. కానీ మున్సిపల్ ఎలక్షన్ చూస్తే మాత్రం సిరిసిల్లలో BRS పార్టీ ఆ స్థాయిలో అన్ని స్థానాలు లీడ్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు. అంటే ఇప్పుడు BRS పార్టీ ఉండదు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెప్తున్న ప్రచారానికి సుమారుగా 39 వార్డులు ఉంటే అందులో 27 వార్డులు BRS పార్టీ కైవసం చేసుకుని సిరిసిల్ల జిల్లాలో, అంటే KTR గారు నియోజకవర్గంలో, అంటే చిన్న విషయం కాదు. ఇంకో విషయం సిద్దిపేటలో కూడా BRS పార్టీ సెకండ్ ప్లేస్ వచ్చింది. సంగారెడ్డిలో కూడా BRS పార్టీకి 17 నుంచి 18. సో అక్కడ కూడా తప్పించి నీకు మొన్న కూడా చెప్పాను, మనకి సంగారెడ్డి, మెదక్కు ఈ ప్రాంతాన్ని ఎక్కువ కూడా BRS పార్టీ ఎక్కువ హవా ఉంటుంది అని చెప్పాం. సో అలాంటి వాతావరణం ఉంది. మన సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా సిద్దిపేటలో కూడా ఎక్కువగా కాంగ్రెస్ BRS పార్టీకి ఎక్కువ సర్పంచ్లు రావడం జరిగింది. సో సిరిసిల్లలో తగ్గాయి, కానీ ఈసారి సిద్దిపేటలో తగ్గి సిరిసిల్లలో విపరీతంగా వచ్చింది. అంటే సిరిసిల్లలో కూడా BRS పార్టీ బలపడడానికి అంటే ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష పాత్ర BRS పార్టీ వైపే ఉంది. మీకు అందుకే చెప్పా, మొన్న ఎలక్షన్స్లో కూడా ఈ యొక్క మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా నేను చాలా విషయాలు చెప్పా. ఇదే రకంగా కొనసాగించాలంటే అంటే ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో వాతావరణం అంటే BRS పార్టీ పూర్తిగా ఇదే వాతావరణం కొనసాగుతుందా లేదా సెకండ్ ప్లేస్ ప్రతిపక్ష పార్టీ పాత్ర BRS వైపు చూస్తారా, ప్రభుత్వ వ్యతిరేకత BRS వైపు చూస్తారా, ప్రభుత్వ వ్యతిరేకత బీజేపీ వైపు చూస్తారా అన్న దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుందని చెప్పారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో చాలా సందర్భాల్లో నేను చెప్పిన ఒకే ఒక మాట, ప్రభుత్వ వ్యతిరేకత కనుక BRS వైపు చూస్తే బలమైన ఓట్ బ్యాంకింగ్ వస్తుంది, ప్రభుత్వ వ్యతిరేకత బీజేపీ వైపు కనుక చూస్తే ఖచ్చితంగా బీజేపీకి ఫేవరబుల్ అవుతుంది అని అన్నాను. సో ఖచ్చితంగా చూస్తే ప్రభుత్వ వ్యతిరేకత అంతా కూడా BRS వైపు చూసింది. అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి మీద పోరాటం చేసే ఏకైక పార్టీ BRS పార్టీ అన్న వాదనని ఎక్కువగా బలపరిచారని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిపక్ష బాధ్యత అంతా కూడా BRS వైపే ఉంది. సో కాంగ్రెస్ నాయకులు చెప్తున్నట్టుగా, కాంగ్రెస్ నాయకులు విమర్శిస్తున్నట్టుగా BRS పార్టీ లేదు, క్లీన్ చీప్ అయిపోయింది, BRS పార్టీ తుడిచిపోయింది అని చెప్పడం అనేది పూర్తిగా అబద్ధం, అవాస్తవం. ఎందుకంటే ఇక్కడున్న మన రిపోర్ట్స్ ప్రకారం మనం చెప్తాం, ఈ వార్డులు గెలిచిన పరిస్థితి చూస్తే BRS పార్టీ అంత అంటే అధికారం లేకపోయినా సరే కొన్ని కొన్ని అంశాల మీద BRS పార్టీ చేస్తున్న పోరాటం, నీటి సంబంధించిన అంశాల మీద కూడా BRS పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడుతుంది అన్న ఫీలింగ్ కలిగించేలాగా చాలా స్ట్రాటజిస్టులు కూడా ప్లే చేశారు. సో ఇంకో అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అంశం. ఈ మున్సిపాలిటీలో ప్రధానమైన ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అంశం ఏదైతే ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్ అంశం మీద కేసీఆర్ గారిని విచారణ చేశారు. విచారణ చేసిన 10, 15, 20 అప్పటికి మన మున్సిపల్స్ నామినేషన్ జరుగుతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ నామినేషన్ జరుగుతున్న టైంలో కేసీఆర్ గారిని విచారణ పిలిపించారు. సో కేసీఆర్ గారిని ఎప్పుడైతే విచారణ పిలిపించారో చాలా కొంత మనం ముందు కూడా చెప్పుకున్నాం, ఈ విషయం రేవంత్ గారు కూడా చెప్పారు. సో చాలా ఎక్కువ శాతం సానుభూతి BRS పార్టీ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతోనే కేసీఆర్ గారిని ఇన్ని రోజులు కూడా కాంగ్రెస్ పార్టీ టచ్ చేయకుండా ఉన్నది. సో ఆ సానుభూతి అనేది రాకుండా ఉండడం కోసం ప్రయత్నాలు చేశారు. కానీ ఆ సానుభూతి అంతా కూడా BRS పార్టీ వైపు షిఫ్ట్ అయింది. అంటే కేసీఆర్ గారిని హింసిస్తున్నారు, వేధిస్తున్నారు, విచారణకు వస్తాము లేదా ఇంటికాడ చేయండి, ఆరోగ్యం బాగోలేదని చెప్తే కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వినట్లేదు అన్న ఫీలింగ్ని కేడర్లో బాగా బలంగా తీసుకెళ్లారు. అందుకే సర్పంచ్ ఎన్నికల కంటే ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికల్లో BRS పార్టీ కొంత బలపడడానికి ఒక ప్రధానమైన కారణం. అందులో కూడా ఇంకో అంశం ఏంటంటే అక్కడ BRS పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు 42% రిజర్వేషన్లు ఇవ్వకపోవడం అనే అంశం ఒకవైపు ఉంటే, ఈ రేవంత్ రెడ్డి గారు చెప్తుంది 42% రిజర్వేషన్ ఇవ్వకపోయినా మేము 60% సీట్లన్నీ కూడా బీసీలకే ఇచ్చాము, రిజర్వేషన్ 42% మేము కేటాయించకపోయినా 60% సీట్లు పూర్తిగా బీసీలకే ఇచ్చాము అన్న వర్షంలో రేవంత్ రెడ్డి గారు పబ్లిక్లోకి బలంగా తీసుకెళ్లడం కూడా ఒక ప్రధానమైన కారణం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం 2 ఏళ్ళు తుడిచిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదు, ఏ గ్యారెంటీ నెరవేర్చలేదు, రేవంత్ రెడ్డి గారు అయిపోయింది, నెక్స్ట్ మేమే వస్తాం అని చెప్పి BRS పార్టీ చేస్తున్న ఎలిగేషన్స్ ఏమున్నాయో అవన్నీ అవాస్తవం. అదేవిధంగా BRS పార్టీ పని కూడా అయిపోయింది, BRS పార్టీ కూడా ఏమీ లేదు అని కాంగ్రెస్ నాయకులు చెప్తుంది కూడా అవాస్తవం. ఏ పార్టీకి పడాల్సిన ఓట్లు ఆ పార్టీకే పడ్డాయి, ఇక్కడ ఎవరికి ఎక్కువ పడలేదు, ఎవరికి అధికార పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంచెం మెజార్టీలు బాగానే వచ్చాయి. సో ఖచ్చితంగా ఏంటంటే ఈ సర్పంచ్ ఎన్నికల్లో KTR గారు చాలా చాలా సందర్భాలు చెప్పారు, పూర్తిగా BRS పార్టీ ఆధిక్యం ఉంటుంది అని చెప్పారు. కానీ కేవలం 3-4 జిల్లాలకు మాత్రమే BRS పార్టీ పరిమితం అయింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలిస్తే BRS పార్టీ 3-4 జిల్లాలకు మాత్రమే పరిమితమైంది. కానీ అన్నారు ఏమని, మొన్న సర్పంచ్ ఎన్నికల్లో సింబల్ లేదు, ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో సింబల్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కారు సింబల్కి ఓట్లు వేస్తారు, కారు సింబల్కి చూసి ఎక్కువ మంది ఓట్లు వేసే అవకాశం ఉంటుంది, మొన్న సర్పంచ్ ఎన్నికల్లో సింబల్ లేదు కాబట్టి అనే విషయంలో KTR గారు చెప్పారు. సో సింబల్ ఉన్నా సరే కొన్ని కొన్ని స్థానాలు BRS పార్టీ నిలబడింది, BRS పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా BRS పార్టీకి ఉన్న సెకండ్ ప్లేస్లో ప్రతిపక్షానికి ఎన్ని రావాలో అన్ని అయితే రావడం జరిగింది. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే మాత్రం 2200 వార్డులు కాంగ్రెస్ పార్టీకి వస్తే సుమారు 800 వార్డులు BRS పార్టీ రావడం జరుగుతుంది. బీజేపీకి 108 వార్డులు రావడం జరుగుతుంది. సో ఇవి కొంచెం మారే అవకాశం ఉంటుంది. ఇంకా 1 hour 1.5 hour తర్వాత, అంటే 7, 7:30 వరకు తర్వాత కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకో ప్రధాన అంశం ఏంటంటే బీజేపీ నాయకులు కూడా జాతీయ నాయకత్వాన్ని కూడా తీసుకొచ్చి, జాతీయ స్థాయిలో ఉన్న నాయకత్వాన్ని కూడా తీసుకొచ్చి కేంద్ర ఆయన ఎవరు మన బీజేపీ జాతీయ అధ్యక్షులు కొత్తగా ఎన్నికయ్యారు, ఆయన్ని కూడా తీసుకొచ్చి మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారం చేయించారు. సో బీజేపీ పార్టీ ఇంకెక్కువగా బలంగా ఉంటుందేమో, బీజేపీ పార్టీ ఇంకెక్కువ స్థానాలు సాధించుకుంటుందేమో, సంపాదించుకుంటుందేమో, BRS పార్టీ తర్వాత BRS పార్టీ తర్వాత ఆ స్థానాన్ని బీజేపీ తీసుకుంటుందేమో అని ఫీలింగ్ కలిగింది. అందులోనూ కాంగ్రెస్ పార్టీకి సింగరేణి సంబంధించిన నైని టెండర్స్ అంశం మీద ఒక ఎలిగేషన్ రావడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు వెంటనే దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ అంశాన్ని బీజేపీ అడ్వాంటేజ్ తీసుకుంది. సో ఆ సింగరేణి అంశం మీద కూడా తనిఖీలు జరుగుతున్నాయి. సో కేంద్ర బొగ్గుల గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుని గత 12 సంవత్సరాలు జరుగుతున్న అవినీతి మొత్తం కూడా బయటకు తీస్తామని చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా BRS పార్టీకి మళ్ళీ ఈ స్థాయిలో రావడం అంటే అంత చిన్న విషయం కాదు. సో అదేవిధంగా ఈ బొగ్గు కుంభకోణం జరిగింది అని BRS పార్టీ ఎలిగేషన్ చేస్తూ ఈ మున్సిపల్ ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టిపోద్దని చెప్పి BRS పార్టీ చేసిన ఎలిగేషన్స్ కూడా ప్రజలు నమ్మలేదు. ఎందుకంటే నైని టెండర్స్ కేవలం టెండర్స్ చేశారు, టెండర్స్లో అవినీతి జరిగిందన్న అంశంతో దాన్ని క్యాన్సిల్ చేశారు. ఎక్కడ కూడా టెండర్స్ కన్ఫర్మ్ చేయలేదు, ఎక్కడ తవ్వకాలు జరగలేదు. కాబట్టి ఈ అంశం కూడా, బొగ్గు అంశాన్ని కూడా ప్రజలు అంత సీరియస్గా తీసుకోలేదు. అది BRS పార్టీ పూర్తిగా లేదు అన్న వర్షంలో కూడా ఎవరు తీసుకోలేదు. ప్రతిపక్షంగా అంటే పార్టీ కోసం ఇంకో ప్రధాన అంశం అంటే ఆటో కార్మికుల అంశం. ఆటో కార్మికుల అంశం కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో BRS పార్టీ గెలుపుకు చాలా దోహదపడింది. BRS పార్టీ గెలుపులో ఈ మున్సిపల్ ఏవైతే ఆటో కార్మికులు ఉంటారో ఈ ఆటో కార్మికులు పూర్తిగా మొన్న మనం చెప్పాం, ఎక్కడ మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించిన ఎన్నికల్లో మనం చెప్పాం, ఆటో కార్మికుల అంశం పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పాం. ఎందుకంటే ఏపీలో ఆల్రెడీ 10,000 రూపాయలు ఆటో కార్మికులకి ఇస్తున్నారు, కానీ 15,000 రూపాయలు ఇస్తున్నారు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆ 15,000 ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇంకొన్ని ఏవైతే వెహికల్స్ ఇన్లీగల్గా నడిపిస్తున్నారు, సో దానివల్ల ఏమవుతుందంటే ఆటోలు పూర్తిగా నష్టపోతున్నారు. ఫ్రీ బస్ వచ్చింది, ఇవన్నీ అంశాలు జిల్లా ఆటోలు కూడా ఇక్కడ తిప్పుతున్నారు హైదరాబాద్లో. సో మాకు ఉపాధిని పూర్తిగా కోల్పోతున్న వర్షంలో కూడా ఆటో కార్మికులందరూ కూడా BRS పార్టీకి బలమైన ఓటు వేయడానికి ఒక ప్రధాన కారణం. ఇంకో అంశం ఏంటంటే BRS పార్టీకి ఒక మైనస్ పాయింట్ జరిగింది. ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అంశం మీద ఎవరైతే కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ కన్ఫర్మ్ చేసిన జీవో విడుదల చేస్తే ఆ జీవోను కొట్టివేయాలని చెప్పి హైకోర్టులో కేసు వేశారు. ఆ కేసు వేసిన వ్యక్తికి BRS పార్టీ తరఫున టికెట్ ఇచ్చారు మన ఈ మున్సిపాలిటీలో. ఆ టికెట్ ఇవ్వడం లేదు, BRS పార్టీ బీసీలకు వ్యతిరేకి అన్న వాదన బలంలోకి వెళ్ళింది, బలంగా పబ్లిక్ వెళ్ళింది. సో అందుకే కాంగ్రెస్ పార్టీకి ఎంత ఎక్కువ స్థానాలు రావడానికి కూడా అదొక కారణం. అంటే ఇప్పుడు ఏ బీసీ కోసమైతే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశం తెర మీద తీసుకుందో, అదే బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తిని BRS పార్టీ టికెట్ ఇవ్వడం అంటే అతని రాజకీయ పరంగా బలపరిచినట్టే కదా. కాబట్టి పూర్తిగా ఆ వ్యక్తిని ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు పూర్తిగా ఆ పార్టీ ఈ యొక్క సామాజిక వర్గానికి బీసీలకు వ్యతిరేకి అన్న భావన చాలా మంది పార్టీలకు అతీతంగా బీసీ సంఘాలు బలంగా ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఆ వాతావరణం కూడా ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. లేకపోతే BRS పార్టీకి ఇంకొంచెం బెస్ట్గా వచ్చేవేమో. అంటే 2200 మున్సిపల్ వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే కనీసం 1500, 1600, 1700 కూడా వచ్చే అవకాశం ఉండేది. సో ప్రభుత్వ వ్యతిరేకత ఎంత స్థాయిలో ఉన్నా సరే ఆ రకంగా గెలవడానికి కూడా ఒక కారణం. అంటే BRS నాయకులు చెప్తున్న దానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కుంభకోణంలో మునిగిపోయింది. రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీలు చేయలేదు, అలాంటి వాతావరణం లేదు. కాబట్టి పూర్తిగా BRS పార్టీ గెలుస్తుందని చెప్పి ఆ రకమైన ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా ఆ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీద పడకుండా ఉండడానికి కారణం ఏంటంటే BRS పార్టీ తీసుకున్న స్ట్రాటజికల్ రాంగ్స్. ఆ బీసీ ఎవరైతే బీసీల కోసం రిజర్వేషన్ల అంశం మీద రిటర్న్ కేసు వేశారో ఆ వ్యక్తిని మళ్ళీ BRS పార్టీలో ఒక వ్యక్తికి అవకాశం కల్పించడం పార్టీ మొత్తం డ్యామేజ్ జరిగింది. ఇది ఒక ప్రధానమైన అంశం. అదేవిధంగా 9 టాలెంటర్స్ అంశం మీద కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అంటే బొగ్గు కుంభకోణం అని చెప్పి BRS పార్టీ చేస్తున్న ఎలిగేషన్స్ ఏవి కూడా నమ్మకపోవడం పబ్లిక్, ఎందుకంటే దాన్ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయకపోయి ఉంటే ఆ పరిస్థితి వేరే రకంగా ఉండేది. నాకున్న అంచనా ప్రకారం వెంటనే క్యాన్సిల్ చేయడం వల్ల ఏమైందంటే పబ్లిక్లోని ఒక రకమైన అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొరపాటు చేయలేదు అన్న ఫీలింగ్ బలంగా కలిగేలాగా ఆ రకమైన వాతావరణం కలిగింది. కాబట్టి ఈ యొక్క మన మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు అనేక కారణాలు. అదేవిధంగా ఇంకా అంటే కొన్ని కొన్ని అప్డేట్స్ చూస్తుంటే పూర్తిగా మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో చాలా ఎక్కువగా అంటే ఇప్పుడు ఈ యొక్క రిజల్ట్ కనుక చూస్తే ఇంకా రిజల్ట్ రాలేదు ఇంకా. సో ఇక్కడ జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఒక మైనస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పక్కనే ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగించుకోకపోవడం ఒక బీజేపీ పార్టీకి కానీ జనసేన పార్టీకి ప్రధానమైన మైనస్ పాయింట్ అయిందని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇద్దరిని ఉపయోగించుకుని ఉండి ఉండాల్సింది మున్సిపల్ ఎన్నికల్లో ఇద్దరిని కనీసం ఒక వారంలో ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర గారు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి కలవడం జరిగింది. ఓపెన్ గా కూడా పేపర్లు కూడా రావడం జరిగింది. ప్రచారానికి, బీజేపీ ప్రచారానికి పవన్ కళ్యాణ్ గారు వస్తారని ప్రచారం జరిగింది, పేపర్లు కూడా వచ్చింది. సో అయినా సరే తర్వాత రాకపోవడం, సో ధర్మపురి అరవింద్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీకి ఇక్కడ ఏ సంబంధం, అది ఆంధ్రాలో బీజేపీ జనసేన టీడీపీ పొత్తుంది, తెలంగాణలో పొత్తు లేదని చెప్పి ధర్మపురి అరవింద్ గారు చేసిన వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ గారి ప్రచారానికి మేము పెళ్ళలేదని చెప్పి కిషన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా బీజేపీ పార్టీ కొంచెం డౌన్ఫాల్ అవడానికి, ఆ స్థాయిలో రాకపోవడానికి ఒక కారణం, ప్రధాన కారణమైంది. సో జనసేన పార్టీకి కూడా అది కొంచెం ఇబ్బందికరంగా మారింది. లేకపోతే Janasena party, BJP party, TDP party మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా, లేదా టీడీపీ పార్టీని పక్కన పెట్టి జనసేన బీజేపీ పార్టీ కలిసి పోటీ చేసినా ఖచ్చితంగా బెస్ట్గా పర్ఫార్మెన్స్ జరిగే అవకాశాలు ఉండేది. సో ఇక్కడ ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఈ మున్సిపాలిటీలో ఏవైతే మనకి ఈ రిజల్ట్ కనుక చూస్తే మాత్రం పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి సెకండ్ ప్లేస్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి పోలింగ్ మేనేజ్మెంట్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారి సీట్లు కేటాయింపులో కావచ్చు. ఇంకో ప్రధాన అంశం ఏంటంటే జీవన్ రెడ్డి గారి అంశం. జీవన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆ పార్టీలో మొదటి నుంచి కష్టపడిన వ్యక్తులు కాకుండా వేరే వ్యక్తులకి ఇస్తున్నారు అన్న అంశం తెర మీద తీసుకొచ్చారు. సో కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కాకుండా కొత్త వారికి ఎక్కువ వాళ్ళ హవా కొనసాగుతుంది అన్న వాతావరణాన్ని కూడా తెర మీదకి వచ్చింది. అయినా సరే అలాంటి వాతావరణం నుంచి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన మున్సిపాలిటీలు వార్డులు కైవసం చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు. అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అంత ఈజీగా అంత సులువుగా కాంగ్రెస్ పార్టీ లేదు. పోలింగ్ మేనేజ్మెంట్లో చాలా బలమైన పోలింగ్ మేనేజ్మెంట్ వ్యవహార శైలి రేవంత్ రెడ్డి గారికి ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న ప్రధానమైన ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంది, కాంగ్రెస్ పార్టీకి రేపు రాదు, ఇంకా మునిగిపోతుంది అన్న అలాంటి వాతావరణం ఎక్కడ కూడా ఈ రిజల్ట్లో కనిపించట్లేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా అలాంటి వాతావరణం, బీఆర్ఎస్ పార్టీ లేదు ఇంక తుడిచిపోయింది అని ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్తారో ఆ వాతావరణం కూడా లేదు. సో ఇక్కడ మెయిన్ ప్రధాన అంశం చూస్తే మాత్రం మెదక్లో కూడా మెదక్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా మెదక్, సిద్దిపేట ఇవంతా కూడా బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పటి నుంచి ఉద్యమాలు చేసి ఎదిగిన పార్టీ. ఆ ప్రాంతంలో కూడా పూర్తిగా బలంగా నిలబడింది BRS party. First BRS party కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం కాకుండా బీఆర్ఎస్ పార్టీ నిలబడడం కావాలి స్టెబిలిటీగా. ప్రతిపక్ష స్థాయిని కోల్పోకుండా గనక బీఆర్ఎస్ పార్టీ ఉండగలిగితే ఖచ్చితంగా నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు ఉంటాయి. ఇదే ప్రధాన అంశం. కాబట్టి ఈ అంశంలోనే ఎక్కువ శాతం మనం చెప్తున్న అంశంలో కూడా చాలా సందర్భాల్లో కూడా చెప్పాం, ఇదే అంశాన్ని చెప్పాం. అందుకే బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే అనేది కూడా కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే అని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా లోపాయికి ఒప్పందం చేసుకుంది, అందుకనే కేంద్రంలో ఏవైతే మనకి కొన్ని కొన్ని శ్రీశైలం మన కాళేశ్వరం సంబంధించిన అవినీతి మీద ఎలాంటి విచారణ చేయకుండా ఆపేశారు. ఆ రోజు మాకు లేఖ రాయండి కేంద్రానికి, మేము ఖచ్చితంగా విచారణ చేయిస్తామని చెప్పారు. కానీ అలాంటి విచారణ చేయలేదు, ఏ రకమైన విచారణ చేయకుండా వదిలేశారు. మేము లేఖ రాసి 6 నెలలు అయిందని రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కూడా ప్రజలు బాగా బలంగా నమ్మారు. సో ఆ రకమైన వాతావరణం ఉంది. సో ఏవైతే 6 గ్యారెంటీలు కొన్ని గ్యారెంటీలు అవలేకపోయి ఇంకో అంశం ఏంటంటే రైతు సంబంధించిన భరోసా ఉంది, రైతు భరోసా కూడా ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్ ముగిసిన తర్వాత పూర్తిగా ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తాము, వాళ్ళకి అంటే పంపిణీ ఖచ్చితంగా చేస్తామని కూడా చేసిన ప్రచారాన్ని కూడా బలంగా నమ్మారు. సో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అభివృద్ధి చేయాలంటే మేమే. ఇంకో అంశం ఏంటంటే కేంద్రం మాకు సహకరించకపోయినా సరే మేము అభివృద్ధి సంబంధించిన ఏ అంశాలు కూడా ఆపకుండా చేస్తామని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెప్తున్న ప్రచారాన్ని కూడా ప్రజలు బలంగా మద్దతు ఇచ్చారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజున్న మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రధానమైన అంశాలు విశ్లేషణ. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం మనం మీకు విశ్లేషణ చేయడం జరిగింది. సో పూర్తి రిజల్ట్ కనుక 6:30-7 గంటలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మీకు అన్ని విషయాలు కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. లైవ్ చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎవరైతే లైవ్ చూసిన వాళ్ళు ఉన్నారో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వారు కనుక మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.